హైవేస్ Bangladeshలో హిందువుల మీద దాడులు భయంకరంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి కృష్ణదాస్ అనబడే వ్యక్తి పోరాడినందుకు అతను అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఈరోజు అతనికి సంబంధించి వాదిద్దామనుకుంటే ఆల్రెడీ మన ఒక లాయర్ వాదించడానికి వస్తే అతను కొట్టారు, చావుబోతు మంచి ఆసుపత్రిలో ఉన్నాడు. ఇంకొక లాయర్ ఏకంగా మూడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చాడు ఈయన కోసం. అతను ఏకంగా రాని కూడా మధ్యలోనే ఆపేశారు, కోర్టు కూడా రానివ్వట్ల. ఇప్పుడు ఇతని తరఫున వాదించడానికి ఏ లాయర్ ముందుకు రావట్లే. దాంతో బెయిల్ పిటిషన్ నెక్స్ట్ మంత్కి వాయిదా వేశారు. నెక్స్ట్ మంత్కు రేపు ట్వంటీ వన్కి వాయిదా వేసింది కోర్టు. కృష్ణదాస్ తరఫున ఏ ఒక్క లాయర్ని కూడా రానివ్వట్లేదు అక్కడ ఉన్నటువంటి ముస్లింలు. అదేమంటే కొడుతున్నారు, బెదిరిస్తున్నారు. తర్వాత హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి అని చెప్పేస్తే అడ్డుకున్న ఎవరైనా ముందుకు వస్తే వారిని బెదిరిస్తున్నారు, ఆడవారిని రేప్ చేస్తామంటున్నారు, వాళ్ళ ఆస్తులు లాక్కుంటామంటున్నారు. అసలు ఏం జరుగుతుందిరా బాబు Bangladeshలో? ఒకప్పుడు భారతదేశం పెట్టిన భిక్ష బంగ్లాదేశ్. ఒక రకంగా వాళ్ళు ఈరోజు బతికున్నారంటే భారతదేశం వల్ల. భారతదేశం అంటే హిందుస్థాన్. ఇక్కడ సమయం అంటే దీన్ని సెక్యులర్ అయినా లౌకిక దేశమైనా హిందుస్థాన్ ఇది. మొత్తం హిందువులు ధర్మం నడేటువంటి ప్రాంతం. భారతదేశ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు అంతా కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగం, అఖండ భారత్లో భాగం. సో అక్కడక్కడక్కడ ఇంకా కొద్ది గొప్ప బా హిందువులు ఉంటే వారిని కూడా హింసించడం ఏంటారు అసలు మీరు? ఈరోజు దీనికి సంబంధించి మన దగ్గర పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, మోడీ మాట్లాడు, మిగతా కొంతమంది మాట్లాడారు. నాకు తెలిసి రాహుల్ గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ నాకు తెలిసి నోరు ఎత్తలే. ఒకవేళ నోరు ఎత్తుంటే ఏం మాట్లాడి కింద కామెంట్లో తెలియచారు. ప్రీతి పటేల్ కన్సర్వేటివ్ పార్టీకి సంబంధించి ఎంపీ బ్రిటన్ అండి, ఆమంటుంది ఈరోజు Bangladeshలో హిందువులను లేకుండా చేయాలని కుట్ర జరుగుతుంది, హిందువుల మీద అసలు దాడులు ఏంటి, మేమంతా గమనిస్తున్నాం, సమాధానం చెప్పి తీరుతామని చెప్పేసి ఆమంటుంది. అండ్ బ్రిటన్ ప్రధాని కూడా కలగజేస్తామని చెప్పేసి ఆమంటుంది. Then Biden present వచ్చేసి ఆపధర్మ అన్నట్టు అనుకోవచ్చు, ఎందుకంటే రేపు జనవరి ఇరవయో తారీఖున ట్రంప్ వచ్చేసి అమెరికా ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం. సో ఇప్పుడు బైడెన్ ఉన్నాడు. బైడెన్ గవర్నమెంట్ ఏమంటుంది? ఈ బైడెన్ యొక్క పెంపుడు జంతువే ఆ మహమ్మద్ యూనస్ ఇప్పుడు ఉన్నాడు కదా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధాని, ఆ బ్యాచ్. ఒరే బాబు అంత మమ్మల్ని తిడుతున్నారా, నువ్వేం చేస్తున్నారా బాబు అసలు? హిందువుల మీద దాడుల ముందు నువ్వు ఆపు, హిందువులకు రక్షణ కల్పించు. ఆ కృష్ణదాసు ఉన్నారు అరెస్ట్ చేశారంట కదా, లాయర్ లేకుండా చేసినట్టు అదే నువ్వు ముందు చూడు అని చెప్పేసి ఆ మనిషి మాట్లాడుతున్నాడు. ప్రపంచ దేశాలన్నీ మాట్లాడుతున్నాయి, భారతదేశంలో అంతా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు నా తెలిసి ఒక్కరు కూడా నోరెత్తట్లేదు బాబు. Bangladeshలో హిందువుల మీద దాడిని నా తెలిసి కాంగ్రెస్లో ఖండించలా. ఈరోజు హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే వాటిని ఎలా ఆపాలి ఏంటని చెప్పి సలహాలు సూచనలు ఏమీ లేవు. అసలు హిందూ అనే పేరు వాళ్ళ నోటికి రావట్లే. అదేమంటే ఈరోజు ఉత్తరప్రదేశ్ సంబల్ ఏరియానా సమ్ ఎక్కడో ఒక మసీదో ఎక్కడో ఈ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సర్వే చేయబోతున్నారు అక్కడ. ఎందుకు? అది హిందూ దేవాలయం మీద మసీదు నిర్మించారా లేదన్నప్పుడు ఓన్లీ మసీద్ అని చెప్పేసి ఆ సర్వేకి సంబంధించేసి గొడవలైనవి, నలుగురు ఐదుగురు మనం చనిపోయారంట. ఆడికి మనిషి ఎలబోయాడు. ఇదే నా పేరు, నా దేశంలో నన్ను ఒక ఎంపీని, నేను ప్రతిపక్ష నేత, నన్నే టాపుతారని చెప్పేసి అంటాడు. నేను హిందువులని, క్రైస్తవులని, ముస్లింలని ఎవరిని తక్కువ చేయట్లే, వేరు చేయట్లే. కానీ నేను ఏమంటానంటే దిక్కుమాలిన రాజకీయాలు చేసే వెధవలను మాత్రం మీరు ఎంకరేజ్ చేయకండి, ఎవరైనా సరే కావచ్చు కాక. అని ఎక్కడో ఏదో ఒక చిన్న ముస్లిం పాపకి ఏదో జరిగితే ఇక్కడ ముస్లింలంతా ఏకమవుతారు. మన దేశంలో హిందువుల మీద దాడి చేస్తే కూడా నోరెత్తే వాళ్ళు ఎవరు ఉండరు. పక్క దేశంలో జరుగుతూ ఉంటే ఇంకేం మాట్లాడతారు అనుకుంటే ఒకళ్ళిద్దరు మాట్లాడుతుంటే వాళ్ళని ఎగతాళి చేస్తున్నారే, ఎంత ఘోరం అండి. బట్ త్రిపురలో ఒక మార్పు వచ్చిందండి. త్రిపుర రాజధాని అగర్తల కదా, అక్కడ హోటల్స్ ఉన్నాయి కదా, బంగ్లాదేశ్ వాళ్ళు ఎవరైతే ఆడకొస్తారో వాళ్ళకి అకామిడేషన్ లేదన్నారు. కలకత్తాలో కూడా కొంతమంది హోటల్స్ వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళకి అకామిడేషన్ లేదన్నారు, ఫుడ్ పెట్టమన్నారు. ఎందుకు? ఈ బంగ్లాదేశ్ మధ్యలో ఉంటుంది, అటుపక్క ఈశాన్య రాష్ట్రాలు ఉంటాయి, ఇటుపక్క పశ్చిమ బెంగాల్ ఉంటుంది. సో బోర్డర్ దాటుకుని వస్తాయి అన్నమాట కొన్ని బస్సులు. అలా మొన్న ఒక బస్సు మీద ముస్లింలు మొత్తం దారుణంగా దాడి చేశారండి హిందువుల మీద. భారతదేశం వస్తున్న బస్సు, ఆ బస్సులో అన్ని మతాల వాళ్ళు ఉండుంటారు, ముస్లిమ్స్ కూడా ఉండొచ్చు అందులో. అయినా సరే భారతీయులు అని చెప్పి దాడి చేసేశారు. ఏంది అసలు అది? పిచ్చోడి చేత రాయలా తయారైంది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ ముస్లింలు అయితే. మళ్ళీ ఒకప్పుడు అంతా భారతదేశంలో భాగం. ఇంకో ట్విస్ట్ చెప్పనా, బంగ్లాదేశ్ ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అత్యధికులు వచ్చేసి ఒకప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు, వాళ్ళు కూడా మందులో బీసీలు ఎస్సీలు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు. ఈ ముస్లిం పాలకులు వచ్చేసి వాళ్ళ మతం మార్చేశారు. ఆ తర్వాత వాళ్ళకి తెలిసి తెలియకుండా ఇదే మన మతం కూడా ఫాలో అయిపోతాం. సరే మతం అదే ఫాలో అవుతున్నారు, ఓకే. మీ తాతలు తండ్రులు వాళ్ళ పూర్వీకులు అసలు ఎవరైనా క్రాస్ చెక్ చేయి, హిందువులే, భారతీయులే. ఈరోజు మళ్ళీ అదే హిందువుల మీద దాడులు, అదే భారతీయుల మీద దాడులు, ఏంటి అసలు ఇది? మనుషులు అసలు వాళ్ళు? నిజంగా నా దేశంలో ఉన్నటువంటి ముస్లింలను చూస్తున్నప్పుడు కొన్ని సందర్భాలలో చాలా అదృష్టవంతులు రా బాబు అనిపిస్తూ ఉండేది నాకు. ఎందుకంటే భారతదేశంలో ముస్లింలని ఎవరు వంకబెట్టి ఏమనరు. ఎక్కడైనా ఎవరైనా ఉన్నారంటే విదేశీ కుక్కల చేతిలో ఇంకా ఉండే ఒకరిద్దరు తప్ప. బట్ మిగతా దేశాల్లో చూస్తే ఆ ముస్లింలు చేస్తున్న హడావుడు చూస్తుంటే ఏంద్రా బాబు అనిపిస్తా ఉంది అసలు, మనుషులను అనిపిస్తా ఉంది అసలు. ఘోరాతి ఘోరంగా బంగ్లాదేశ్ ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో శిక్షలు అనుభవిస్తారు. ఏకంగా బ్రిటన్ సీరియస్గా ఉంది, అమెరికా సీరియస్గా ఉంది, భారత్ సీరియస్గా ఉంది. నాకు తెలిసి రేపో మాపో చైనా వాడు కూడా నోరు ఎత్తొచ్చాడు, ఎందుకంటే వాడు సైలెంట్ కొట్టి ఉడుకున్నట్టు లేడు. సో ఫైనల్లీ ఇప్పటికన్నా ఈ కాంగ్రెస్ నోరు తెరిచి జనమంతా ఒకటి అన్నట్టుగా ఆలోచిస్తే ఓకే. అదర్వైజ్ మాది కాంగ్రెస్ కాదు కాంగ్రెస్, మేము వచ్చేసి ముస్లింల కోసం ఉంటాం అనుకుంటే మట్టి కొట్టుకు పోతారు.